హాయ్ అండి. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇవాల్టి మన వీడియో వచ్చేసి నేను గార్డెన్లో వర్మీ compost ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాం కిచెన్ వేస్టేజ్తో అని చెప్పేసి redy చేస్తున్నానంతా. ఈ టబ్స్ వచ్చేసి నేను లాస్ట్ వీడియో పెట్టాను కదా, మా ఊర్లోనే వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్కి ఏది కొన్నా వన్ ఫిఫ్టీ నైన్ రూపీస్కి ప్రోడక్ట్స్ అంటే ఈ టబ్స్ తక్కువ కాస్ట్లో నాకు బాగా మంచిగా యూజ్ అవుతాయి వర్మీ compost ప్రిపేర్ చేయడానికి అని చెప్పి తెచ్చుకున్నాను. ఇవి రెండు టబ్స్ అవి అనమాట. వాటికి ఫస్ట్ హోల్స్ పెట్టేసుకున్నాను అనమాట. ఎందుకంటే వాటిలో నుంచి ఏదైనా లిక్విడ్ అలాంటిది వచ్చినప్పుడు కింద దాని ఆ హోల్స్ నుంచి డ్రైన్ అవ్వడానికి అని చెప్పేసి. ఇప్పుడైతే గార్డెన్లోకి వచ్చేసాను. ఇదంతా ఇలా ఉంది. యాక్చువల్గా ఇది మొత్తం రీసెటప్ చేసుకుంటున్నాను. ఎలా అంటే అలా ఉన్నాయి మొత్తము. ఎన్నిసార్లు నీట్గా పెట్టుకున్నా అదేంటో తెలియదు కానీ చాలా మెస్సీగా అయితే అయిపోతుంది. సరే ఇంకా ఎలాగున్నా తప్ తప్పదు కదా, మనది మన క్లీన్ చేసుకోవాల్సిందే గార్డెన్. అలాగే ఉంటే మనకు మనసు ఒప్పదు. కాబట్టి ఇక్కడ నేను యాక్చువల్గా ఫస్ట్ ఇక్కడ ప్లాన్ చేసుకున్నాను అనమాట. కాకపోతే ఇక్కడ ఎక్కువ ఏమంటారు ఎండ తగలదనమాట. అలాగే కాస్త వర్షము అవి వచ్చినా కూడా డైరెక్ట్ పడిపోతుంది వాటిపైన అని చెప్పేసి ఇటు సైడు ఇప్పుడు ఈ మొక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసేసి ఆ ఏరియాలో ప్లాన్ చేద్దాము అని చెప్పేసి అలా పెట్టేశాను. ఇందాకే మీరు చూసారు కదా, నీట్గా అలా పెట్టేశాను అనమాట. వాటికి యాక్చువల్గా ఈ బకెట్స్, ఈ టబ్స్ అవన్నీ కొత్త మొక్కలు ఉన్నాయి, అవన్నీ పెడదామని చెప్పేసి ఇవి ఆల్రెడీ redy చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఇవన్నీ నిమ్మ చెట్లు, మల్లె చెట్లు ఉన్నాయి. వీటికి ఎండ ఎక్కువగా తగలకపోవడం వల్ల గ్రోత్ లేదనమాట. అందుకు వీటిని ఇక్కడ ఇప్పుడు నేను చూపించే ప్లేస్లోకి అయితే షిఫ్ట్ చేస్తున్నాను. ఎందుకంటే అక్కడికి ఎండ బాగానే వస్తుందన్నమాట. ఒక త్రీ ఫోర్ అవర్స్ పర్లేదు. నాకు ఈ టెంకాయ చెట్లు ఉండడం వల్ల ఎక్కువ ఎండ రాదు దేనికైనా కూడా. సరే ఉన్ని ఎంతో కొంత వస్తుంది, కాస్త గ్రో అవుతాయి అని చెప్పేసి వాటినైతే మొత్తం వన్ బై వన్ ఇలా షిఫ్ట్ చేస్తున్నాను నీట్గా అనమాట. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఒక లైక్ కూడా ఇవ్వండి. ఎందుకంటే ఈ వీడియో ఇంకా ఎక్కువ మంది చూడ్డానికి నాకు యూజ్ అవుతుంది, హెల్ప్ అవుతుంది కాబట్టి. ఇప్పుడు వచ్చేసి ఇలా మొత్తం వన్ బై వన్ షిఫ్ట్ చేస్తున్నాను. ఇది మల్లెపూల చెట్టు, చాలా పెద్ద పువ్వులు పూస్తాయి. అందుకు యాక్చువల్గా వేరే పెద్ద మొక్క ఉందన్నమాట, దాని కటింగ్స్తో ఇలా పెట్టాను. చాలా బాగా గ్రో అయింది హెల్దీగా అది. ఇక్కడ చూడండి ఇలా మొత్తం సెటప్ చేశా. రెండు మల్లెపూల చెట్లు, రెండు నిమ్మ చెట్లు ఈ సైడ్కి. ఇప్పుడు ఈ ప్లేస్ అంతా ఖాళీ చేసి ఈ గులాబీ మొక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నీట్గా క్లీన్ చేసి గులాబీ మొక్కలన్నీ ఒకవైపు, మిగతావి వేరే ఉండే మొక్కలన్నీ ఒకవైపు పెట్టుకోవాలని ఐడియా చేసి పెడుతున్నాను అనమాట. ఇదిగోండి, ఇలా ఊడ్చేసి క్లీన్ చేసుకుంటున్నాను. ఇందాక చెప్పినట్లు అదేదో ఏమో తెలియదు కానీ ఎన్నిసార్లు క్లీన్ చేసి ఎన్నిసార్లు పెట్టుకున్నా కూడా మళ్ళీ మళ్ళీ మెస్సీగా అవుతూనే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నేను క్లీన్ చేసేసాను. యాక్చువల్గా ఇంతకుముందు బయట తీసుకొచ్చి వేసేదాన్ని వర్మీ కంపోస్టు. ఇంకా లేదు, ఇప్పటి నుంచి నేనే ప్రిపేర్ చేయాలి, సక్సెస్ అవ్వాలి ఎలాగైనా సరే అని చెప్పేసి ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. I hope success అవుతాననే అనుకుంటున్నాను. ఇవి రెండు టబ్స్ పెట్టాను అనమాట. ఎందుకంటే మనం కిచెన్ వేస్టేజ్ వేస్తూ అది వర్మీ కంపోస్ట్ అవ్వడానికి minimum sixty to ninety days పడుతుంది కదా, అందుకు ఒకే దాంట్లోకే లేకుండా ఇలా అలాగే రెండు పెట్టాను. అలాగే ఇంకొకటి ఎక్స్ట్రా ఉందని అలా పెట్టేశాను అనమాట. ఇవి వచ్చేసి మొత్తం కిచెన్ వేస్టేజ్. ఇది ఒక టూ త్రీ డేస్గా కలెక్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మొత్తం దీంట్లో ఫ్రూట్వి, fruit peels, egg shells, news papers అవన్నీ. ఇది వచ్చేసి నేను పాతది బయట తెచ్చుకున్న వర్మీ కంపోస్ట్. ఇది ఇందులో కాస్త కలిపితే అది ఫాస్ట్గా పూర్తిగా కిచెన్ వేస్టేజ్తో వర్మీ కంపోస్ట్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది అని చెప్పేసి ఇది కూడా అలాగే కాస్త కౌడక్ ఆవు పేడ ఉంటే అది కలుపుతున్నాను. ఇంకా ఇవి వచ్చేసి కాస్త నా దగ్గర డ్రై ఫ్రూట్స్ జ్యూస్ చేసుకునేదాన్ని అనమాట ఇంతకుముందు. అది కాస్త ఊరికి వెళ్ళడం వల్ల మొత్తం పాడైపోయింటే ఇంకా అది ఎందుకు పారేయాలి, దీంట్లోకే మిక్స్ చేద్దామని అది కూడా ఇందులోకే కలిపేశాను. ఇప్పుడు నేను వన్ బై వన్ అంటే కాస్త ఫస్టు మట్టి వర్మీ కంపోస్ట్ కలిపి వేసి మళ్ళీ ఈ నా కిచెన్ వేస్టేజ్ వేసి ఇలా layer by layer layer by layer అనమాట. ఒక లేయర్లో కిచెన్ వేస్టేజ్ పైన మట్టి, మళ్ళీ ఒక లేయర్లో కిచెన్ వేస్టేజ్ మైన పైన మట్టి, ఇలాగైతే ప్రిపేర్ చేస్తున్నాను. యాక్చువల్గా నేను ఇది చేయడం ఇంకా ఫస్ట్ టైమే. I hope తొందరగానే రెడీ అవుతుంది అని అనుకుంటున్నాను. ఒకవేళ ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే, లేదు ఇలా కాదు ఇలా ప్రిపేర్ చేసుకోవాలి అని మీ సజెషన్స్ ఏవైతే ఉంటే గనక అవి ఖచ్చితంగా నాకు కామెంట్లో చెప్పండి, ఎందుకంటే నాకు హెల్ప్ అవుతుంది కాబట్టి. ఇంకా ఇప్పుడు ఆల్రెడీ పాతది ఉంటే పాతది చిన్న టబ్లో కలెక్ట్ చేసి పెట్టింటాను అనమాట. అందుకే ట్రై చేద్దాము ఒకసారి ఎందుకైనా మంచిది అని ఇంకా అది కూడా ఇందులోకే వేసి పెట్టేశాను అనమాట. కింద హోల్స్ పెట్టాను కదా, ఆ హోల్స్ కింద ఒక టబ్ అయితే పెడుతున్నాను. ఏవైతే వాటరు లిక్విడ్ వచ్చి కలెక్ట్ అవుతుందో అది కూడా చెట్లకి ఇస్తే మంచిది కదా అని చెప్పేసి. ఇంకా ఇప్పుడైతే ఆ కంపోస్ట్ది ప్రిపరేషన్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇవి నేను యాక్చువల్గా రెగ్యులర్గా ఏం చేస్తానంటే ఇంట్లో మొత్తం రైస్ కడిగినవి, ఏదైనా నాన్ వెజ్ తెచ్చుకున్న వాటర్ కడిగినవి మొత్తం, అలాగే కిచెన్లో ఏవి ఎక్స్ట్రా వస్తాయి ఆకుకూరలు కడిగినవి, ఏదైనా ఇడ్లీ రవ్వ, దోశ బియ్యము అవన్నీ కలిపిన వాటర్ అంతా ఇలా కలెక్ట్ చేసుకుంటాను అనమాట. కలెక్ట్ చేసుకొని వాటిలో ఇలా కాఫీ పౌడర్ కలిపి మళ్ళీ కొన్ని ఎక్స్ట్రా వాటర్ కలిపి డైరెక్ట్గా మొక్కలకి ఇచ్చేస్తాను అనమాట. ఎందుకంటే మొక్కలు పెరగడానికి బాగా హెల్ప్ అవుతుంది. మంచి మంచి ఏమైనా పోషకాలు ఉంటే కూడా చెట్లకి బాగా ఉంటుంది అని చెప్పేసి అలా చేస్తూ ఉంటానన్నమాట. మనకు అవసరమైతే వన్ డే టూ డేస్ కూడా వదిలేసుకోవచ్చు, లేదు అంటే డైరెక్ట్గా ఇవ్వచ్చు. నేను ఇక్కడ ఒక టూ డేస్ వదిలేసి కాఫీ పౌడర్ వేసిన తర్వాత మళ్ళీ నార్మల్ లిక్విడ్ వాటర్, మన డైలీ వాటర్ ఉంటాయి కదా, అవి కొన్ని కలుపుతున్నాను. యాక్చువల్గా ఇది కలిపేటప్పుడు వర్షం వచ్చిందనమాట. లక్కీగా ఆ వర్షం నీళ్ళు కూడా నాకు బాగా హెల్ప్ అయ్యాయి. ఆ వర్షం నీళ్ళే కలుపుతున్నాను నేను. ఇప్పుడు ఆ వర్షం నీళ్ళన్నీ కలిపి మొక్కలకి ఇస్తున్నాను. అంతేనండి. ఇంకా ఈ రోజుకైతే ఈ వీడియో అంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మీలో నాలాగే ఎవరైనా మొక్కల అభిమానులు, మొక్కల ప్రేమికులు ఉంటే మాత్రం ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సజెషన్స్, మీ సలహాలు ఏవైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. ఎందుకంటే నేను కొత్తగానే స్టార్ట్ చేసుకున్నాను. ఓ నాకేం పెద్ద అనుభవం అయితే ఏమీ లేదు. కాబట్టి స్టే ట్యూన్. బాయ్.